అనే అనుమానాన్ని అటు మంత్రి సీతక్క వ్యక్తపరుస్తోంది. ఇవన్నీ కూడా నిజానిజాలు బయటపడితే ఎవరు అధికారులు కానీ కుట్ర చేసిరా, బీఆర్ఎస్ పార్టీ బ్యాక్ ఎండ్లో ఉండి కుట్రలు చేయించిందా అనే రకంగా అనుమానాలు ఉన్నాయి. నిజానిజాలు తేలుస్తామంటూ కూడా ఆవిడ చెప్తున్నారు. సో త్వరలోనే నిజాలు బయటపెడతామంటూ చెప్తున్న ప్రయత్నం చేస్తున్నారు సీతక్క. ఆ తర్వాత rythu bandhu, రైతు విజయోత్సవాలు జయోత్సవాలు అంటూ ఏదో చేపడుతోంది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. నిన్న మహబూబ్ నగర్లో తుమ్మల నాగేశ్వరరావు వ్యవసాయ శాఖ మంత్రి ఆధ్వర్యంలో అక్కడ ఉత్సవాలు ప్రారంభం చేశారు, ఒక వేదికను ఏర్పాటు చేశారు. 30వ తేదీన ముఖ్యమంత్రి సహా అక్కడికి పోయి పూర్తిగా మీ యొక్క ప్రభుత్వం మొత్తం అక్కడే ఇన్వాల్వ్ అయిపోయి అక్కడే ఉత్సవాలు జరిపించుకొని తర్వాత 2 లక్షల రుణమాఫీ ఏదైతే ఉందో మరొక 4 లక్షల కుటుంబాలకి అక్కడే ఆ వేదిక నుంచి విడుదల చేయబోతున్నారట. సో ఇవన్నీ జరుగుతున్నాయి. రాజకీయాలు చాలా వేడెక్కుతున్నాయి. ఏడాది కాలం దగ్గరగా వస్తోంది పూర్తి కావడానికి. సో ఏడాది కాలం వచ్చేసరికల్లా ఏమేం చేసిరనే ఒక ప్రణాళికతోని వీళ్ళు చెప్పుకోవడానికి సిద్ధమవుతుంటే మీరు ఏం చేయలేరు, అంతా ఉత్తరే, అంతా తూచన్నట్టుగా అటు బీఆర్ఎస్ పార్టీ బీజేపీలు ప్రయత్నం చేస్తున్నాయి. వాళ్ళ వాళ్ళ కార్యక్రమాల్ని వాళ్ళ వాళ్ళ యొక్క స్ట్రాటజీలను సిద్ధం చేసుకొని ఉన్నాయి. మరి ఏం జరుగుతుంది, ఏంది, ఏం కథ అనేది tolivelugu నిత్యం మీకు ఎప్పటికప్పుడు వార్తలు అందిస్తూనే ఉంటుంది. సో ఈరోజు మనం చూద్దాం వివిధ వార్తాపత్రికల్లో వచ్చిన కథనాలు, దానికి సంబంధించి విశ్లేషణ చేసుకుందాం మనం. సో ముందుగా tolivelugu విషయానికి వస్తే toliveluguలో ప్రధానంగా చూస్తే కనుక ప్రధాన బ్యానర్ ఐటమ్గా food poison వెనక కుట్ర, ఎవడు చేశాడో త్వరలో తేలుస్తాం, బీఆర్ఎస్ పార్టీ ఉన్నట్టుగా అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. అధికారుల హస్తం ఉంటే ఉద్యోగాలు ఔట్, మంత్రి సీతక్క సంచలన వ్యాఖ్యలు, ప్రభుత్వాన్ని బద్నాం చేసేందుకు గురుకుల బాట. ఇక రేపటి సంది గురుకుల బాట అని పెట్టుకున్నది ఒక కార్యక్రమాన్ని. ఇవాళ ఎంత డేటు? ఇవాళ 29. ఇవాళ దీక్షా దివాస్ కూడా ఉన్నది. వాస్తవానికైతే దీక్షా దివాస్ అనే కార్యక్రమానికి భాగంగా ఒక సీనియర్ ఉద్యమకారుని తీసుకొద్దాం అనుకున్నాం, కానీ కొంత ఉన్నటువంటి టైంలో భాగంగా ఉద్యమకారుని తీసుకొచ్చి అసలు ఏం జరిగింది ఆ రోజు దీక్ష చేసిన సందర్భంలో ఏం చేసిండు kcr, ఇవన్నీ చెప్పాలనుకున్నాం. సో రేపటి నుంచి గురుకుల బాట అంటూ బీఆర్ఎస్ పార్టీ పిలుపునిచ్చింది. సో గురుకుల బాట అంటే ప్రతి గురుకుల హాస్టల్ దగ్గర, కాలేజీల దగ్గరికి పోయి వాళ్ళు పర్యవేక్షించబోతున్నారు బీఆర్ఎస్ పార్టీ కార్యక్రమాన్ని లేవనెత్తుకున్న నేపథ్యంలో ఏం జరుగుతుందో చూడాలి ఇక మరి. సో గురుకులాలపై పాలిటిక్స్ వద్దు, సంక్షేమ హాస్టళ్లు సందర్శించిన మంత్రి పొన్నం. ఇక పుష్పను వదిలేదేలే, మెగా ఫ్యాన్స్ కుట్ర, ఆడియో లీక్. ఇక ఫ్లాప్ చేసేందుకు పక్కా పకడ్బందీగా ప్లాన్. ఇక గట్టిగా కౌంటర్ ఇస్తున్న అల్లు అభిమానులు, మెగా వర్సెస్ అల్లుగా వార్ కొనసాగుతున్న నేపథ్యంలో పుష్ప 2 డిసెంబర్ 5న రిలీజ్ కాబోతోంది. ఈ రిలీజ్ ఎట్లా అయినా కూడా ఫ్లాప్ చేయాలనే ఒక ఆలోచన మెగా ఫ్యాన్స్ చేస్తున్నట్టు ఒక ఆడియో కాల్ లీక్ అయింది. ఇక Konda Surekhaకు బిగ్ షాక్, సమన్లు జారీ చేసిన నాంపల్లి కోర్టు. నాగార్జున పరువు నష్టం కేసులో కీలక పరిణామం, డిసెంబర్ 12న విచారణకు రావాలని ఆదేశాలు. నాగ చైతన్య సమంత విడాకులపై గతంలో మంత్రి కీలక వ్యాఖ్యలు. ఎన్కన్వెన్షన్ కోసం నాగార్జున చేసిన పనులపై విమర్శలు. ఇక రైతు భరోసా లేనట్లే, వానాకాల నిధులపైన స్పష్టత కరువు, సంక్రాంతి కానుకగా యాసంగి నిధులు. ఇక ఎకరాకు 7,500 రూపాయలు అందిస్తామని మంత్రి తుమ్మల కీలక ప్రకటన. అయితే 5 ఎకరాల్లోపు ఉన్న వారికి మాత్రమేనని ఆయన ఒక రకంగా చెప్పుకొచ్చే ప్రయత్నం చేసిండు. ఇక 3 లక్షల మంది ఖాతాల్లో రుణమాఫీ సొమ్మట. సో ఇవి tolivelugu హెడ్లైన్స్గా ఉన్నాయి. ఇక ఈనాడు విషయానికి వస్తే ఈనాడులో హెడ్లైన్స్ వస్తే కనుక అణు జలాంతర్గామి నుంచి బాలిస్టిక్ అట. ఏంది థర్డ్ పేజ్ ఉందా? లేదు లేదు. సో సబ్మెరైన్ నుంచి తొలిసారి ప్రయోగం, అగ్రదేశాల సరసన భారత్. కాజీపేటలో కోచ్ తయారీ యూనిట్, అందుకు అనుగుణంగా wagon periodical overhauling workshop అభివృద్ధి. సో ఇది పునర్ విభజన హామీలో ఒక హామీ. కాజీపేటలో కోచ్ ఫ్యాక్టరీ అనేది ఎట్టకేలకు శాంక్షన్ అయిందట. మరి ఇక విద్యార్థుల భోజనం విషయంలో నిర్లక్ష్యాన్ని సహించం, బాధ్యులను ఉద్యోగం నుంచి తొలగిస్తాం, cm revanth reddy స్పష్టీకరణ. అన్న ఆయన నివాసం కూడా పోయి కులగణన చేపట్టారు. అక్కడ కూడా ఎన్యూమరేటర్లు పోయి ఆయనకి ఆ ఫామ్ను అందిస్తున్నటువంటి ఆ దృశ్యాలు ఇవి. ముఖ్యమంత్రి revanth రెడ్డికి కులగణన సర్వే పత్రాన్ని అందజేస్తున్న అధికారులు. పక్కనే చూస్తే 10 పరీక్షల్లో గ్రేడింగ్ విధానానికి స్వస్తి. ఈ ఏడాది నుంచి 100 మార్కులకు రాత పరీక్ష. రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం, ఉన్న పలంగా మార్పులు చేయడం పైన విమర్శలు. ఇక జార్ఖండ్ సీఎంగా హేమంత్ సోరెన్ ప్రమాణం. తర్వాత హైదరాబాద్ తాగునీటికి 3 ప్రత్యామ్నాయాలు, కొండపోచమ్మ సాగర్, మల్లన్న సాగర్, సంగారెడ్డి కాలువ నుంచి నీటి మళ్లింపుపై ప్రతిపాదనలు. ఇక ఉక్రెయిన్ విద్యుత్ వ్యవస్థలపైన దాడి అంటూ ఒక వార్త. తర్వాత అదనపు కలెక్టర్ వద్దే మ్యుటేషన్ పరిష్కారం, వారసత్వ బదిలీ ఆర్డీఓ పరిధిలోకి, మార్గదర్శకాలు జారీ చేసిన ప్రభుత్వం, నిర్దిష్ట గడువు విధించిన రెవెన్యూ శాఖ. ఇక పక్కనే మంత్రి సురేఖకు సమన్లు, డిసెంబర్ 12న హాజరు కావాలని నాంపల్లి ప్రత్యేక కోర్టు ఆదేశం. ఆ తర్వాత విపక్షాలకు కనువిప్పు కలిగేలా రైతు సదస్సు, రాబోయే 4 ఏళ్లలో రైతుల కళ్ళలో కాంతిని చూస్తాం, రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. ఇప్పుడున్న దాంట్లో రాబోయే రోజుల్లో మీరు కాంతిని చూసలేమో కానీ ప్రస్తుతం వాళ్ళ పాపం కళ్ళలో కన్నీరు వస్తూ ఉంది. రుణమాఫీకి సంబంధించి rythu bharosa లేకపోగా వాళ్ళు అనేక ఇబ్బందులు పడుతున్నారు. ఆ కన్నీరును తుడచండి, కాంతిని తర్వాత తీసుకోదురు. కానీ ఇక సన్నాలకు సాగుబడి అదనపు రాబడి, సన్నాల సాగుబడి అదనపు రాబడి, ఎకరాకు 10 నుంచి 12 వేల వరకు ఆదాయం అధికంగా వస్తోంది. ఇక ఇప్పటికీ 7.53 లక్షల టన్నుల సన్నధాన్యం సేకరణ. సో ఇక 500 బోనస్ అనేది కొంత వరంగా మారిందంటే రైతుల పాలిట. సో ఆ వరం అనేది ఇట్లా చూడండి, నిజామాబాద్లో సన్నాలు 1,47,276 క్వింటాల్లో ఉంటే అది సన్నాల విషయానికి వచ్చేసరికి అధికంగా ఉంది. సో ప్రతి చోట సన్నాలు పెరిగినాయి అటు. ఇక జోగులాంబ గద్వాల్లో అయితే 0, దొడ్డు రకం వడ్లు 0, అటు 2,346 క్వింటాలకు సంబంధించి టన్నుల క్వింటాల్లో. సో అది క్వింటాల్లో గద్వాలలో ఉన్నది. సో ప్రతి చోట సన్నాల సంబంధించి సాగు పెరిగింది. 500 బోనస్ అనడంతోటే కొంత రైతులు కూడా ఆలోచన చేసారు. ఖమ్మంలో 154 క్వింటాలే, అటు సన్న రకాలకు చూస్తే 53,227 క్వింటాలు. సో ప్రతి చోట పెరిగింది అట్లా. ఆంధ్రజ్యోతి హెడ్లైన్ చూస్తే కనుక ఇక లోక్సభలో కొత్త కళ, సభ్యురాలిగా ప్రియాంక ప్రమాణం, గ్యాలరీ నుంచి వీక్షించిన సోనియా, పార్లమెంట్లోకి వస్తుండగా ఫోటోలు తీసిన అన్న రాహుల్ గాంధీ. ఇండియా కూటమిలో చిచ్చు, కాంగ్రెస్కు రబ్బర్ స్టాంప్ ఉండడం, పార్లమెంట్ స్తంభం పైన మమత ఆగ్రహం, అతి విశ్వాసంతోనే మహారాష్ట్రలో ఓటమి అంట. ఇక పరహారాలలో పిల్లలకు సోషల్ మీడియా నిషేధం, కీలక బిల్లును ఆమోదించిన ఆస్ట్రేలియా పార్లమెంట్. జాబితాలో యూట్యూబ్కు ఈ జాబితాలో యూట్యూబ్కు మాత్రం మినహాయింపట. సోషల్ మీడియా వినియోగం పైన పరహారేలోపు పిల్లలకి నిషేధం విధించిందట ఆస్ట్రేలియా. అట్లనే ఇక్కడ కూడా ఉంటే బాగుండేది, లేకపోతే ప్రతి ఒక్కరు ఫోన్ ఆన్ చేసి వాళ్ళ కూడా ఇన్స్టాగ్రాములు, వాళ్ళ కూడా రీల్స్ అని కథ అని కార్కర్ అని ఎంత నాశనం అయిపోతున్నారు పోరలు. ఇక 12న విచారణకు హాజరు కావాలి కొండా సురేఖకు నాంపల్లి కోర్టు నోటీసులు. తర్వాత సంక్రాంతికి పంచాయతీ బేరీ, జనవరి 14 నోటిఫికేషన్, ఫిబ్రవరి 2వ వారంలో ఎన్నికలు, 3 దశల నిర్వహణ, తర్వాత జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎన్నికలు. స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి సంక్రాంతి కల్లా ఆ పంచాయతీ బేరీ మోగబోతున్నదట. ఇక 10వ తరగతిలో ఇంటర్నల్ మార్కులు రద్దు. తర్వాత పక్కనే పాఠశాలలు గురుకులాలను తరచూ తనిఖీ చేయండి, విద్యార్థులను కన్నబిడ్డల్లాగా చూసుకోవాలంటూ ముఖ్యమంత్రి revanth reddy ఆదేశం. కలుషిత ఆహారంపై టాస్క్ ఫోర్స్ ఏర్పాటు. ఇక ఇథనాల్ పరిశ్రమపై కింగ్ కర్తవ్యం, కేంద్రం నుంచి కేవలం ఇథనాల్ తయారీకి మాత్రమే అనుమతి, గత ప్రభుత్వ హయాంలో ఇతర ఉత్పత్తులకు ఓకే, ఇప్పుడు ఈ మేరకు ఏంటిది? ఇక తెరచాటు ఒప్పందం, కాంగ్రెస్ బీఆర్ఎస్ పై కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ధ్వజం, ఒకరు గిల్లితే మరొకరు ఏడ్చినట్లుంది ఎద్దేవా. గతంలో కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ను బీజేపీని ఈ రకంగానే మాట్లాడుకొచ్చింది. ఇప్పుడు కిషన్ రెడ్డి ఏం చేస్తున్నాడు? కాంగ్రెస్ బీఆర్ఎస్ను మాట్లాడుతున్నాడు. ఇక బీఆర్ఎస్ తెలుగు విషయానికి వస్తే తొలిసారి లోక్సభకు ప్రియాంక, చేతిలో రాజ్యాంగంతో ఎంపీగా ప్రమాణం, కేరళ సాంప్రదాయ చీర కసావు ధరించి హాజరు. ప్రమాణం తర్వాత రాహుల్తో ప్రియాంక ఆత్మీయ ఆలింగనం. ఇక food poison వెనుక బీఆర్ఎస్ కుట్రలు, హాస్టల్లోని కొందరితో గులాబీ నేతల కుమ్మక్కు, త్వరలో అన్నీ బయటకు వస్తాయన్న మంత్రి సీతక్క. ఇక food poison ఘటనలపైన task force, food safety commissioner, జిల్లా స్థాయి ఆఫీసర్లతో కమిటీ ఏర్పాటు, తనిఖీ చేపట్టి కారణాలు బాధ్యులను గుర్తించాలని ప్రభుత్వం ఆదేశం. గురుకులాలు, హాస్టల్, అంగన్వాడీలు, స్కూళ్లలో ప్రత్యేకంగా ఫుడ్ సేఫ్టీ కమిటీలు, ప్రతి విద్యా సంస్థలో హెడ్ మాస్టర్, ఇద్దరు స్కూల్ స్టాఫ్తో ఏర్పాటు, పర్యవేక్షకులుగా జిల్లా, డివిజన్, మండల స్థాయి. ఇదేంది ఎప్పటి నుంచో ఉంటుంది, ఇది మీరు ఏర్పాటు చేసేది ఏమున్నది? HM at the same time, head master at the same time, ఇద్దరు టీచర్తో వరకు ఫుడ్ కమిటీ ఉంటుంది. జనరల్గానే ఫుడ్ కమిటీలు ఉంటాయి, వాళ్ళు కరెక్ట్గా పరిశీలిస్తురా లేదా అనేది ఇక్కడ సమస్య, రైట్? ఇక విఐపీలు వివరాలు ఇస్తలే, కులగణన సర్వేకు సహకరించని కొందరు విఐపీల నేతలు, సర్కారు ఉద్యోగులు. తర్వాత సీఎం చొరవతోనే రైల్వే కోచ్ ఫ్యాక్టరీ, రాష్ట్ర ప్రజల కల నెరవేరుతుందన్న కాంగ్రెస్ ఎంపీలు 2025 ఆగస్టు కల్లా నిర్మాణం పూర్తవుతుందని వెల్లడి. ఇక రామగుండంలో ఎయిర్పోర్ట్ ఏర్పాటు చేయండి అని చెప్పి పెద్దపల్లి ఎంపీ వంశీ నా కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడుతో భేటీ. ఇక అమోయిపై క్రిమినల్ కేసులు పెట్టండి, భూదాన్ భూముల స్కామ్లో డీజీపీకి ఈడీ సిఫార్సు. సో అమోయిపై క్రిమినల్ కేసు నమోదైనట్టే ఇక డీజీపీకి సిఫార్సు చేసింది ఈడీ అంటే డెఫినెట్గా కేసు అవ్వడం ఖాయం. ఇక 10th ఎగ్జామ్లో 100 మార్కులకు ఇంటర్నల్ మార్కుల ఎత్తివేత, 20 మార్కులు ఎత్తివేసేసారు. ఇక పూర్తిగా 100 మార్కులకి ఎగ్జామ్ రాయాల్సిందే. ఇక 2 నెలల్లో శ్రీశైలం సగం ఖాళీ, 215 టీఎంసీల నుంచి 130 టీఎంసీలకు పడిపోయిన నీటి నిల్వ. వర్షాకాలం నుంచి ఇప్పటిదాకా 400 టీఎంసీలు తీసుకెళ్లిన ఏపీ. ఒక్క పోతిరెడ్డిపాడు ద్వారానే 190 టీఎంసీలు తరలింపు. సోమశిల, కండలేరు, గండికోట రిజర్వాయర్లలో స్టోరేజీ. కేఆర్ఎంబీ ఆదేశాలు బేఖాతరు. బోర్డు మీటింగ్లో ఏపీ వైఖరిని ఎండగట్టేందుకు సిద్ధమవుతున్న అధికారులు. సో ఇది వెలుగు హెడ్లైన్స్. ఇక నమస్తే తెలంగాణ చూస్తే ఆత్మబంధువుకు ఆత్మీయ వీడుకోలు. ఎవరు? మాదిరెడ్డి శ్రీనివాసరెడ్డి, ఎక్స్ఎమ్మెల్సీ. ఆయన ఇక వయసు మీద పడ్డది, నేను ఇక నా పిల్లలతో వెళ్ళడానికి ఉండడానికి నేను విదేశాలకు పోతున్నా అని చెప్పి ఆయన వెళ్ళిపోవడానికి సిద్ధమవుతుంటే ఆయన ఆలింగనం చేసుకొని ఆత్మీయంగా పలకరించి మంచిగా సాగనంపిండట కేసీఆర్. ఇటువంటి ఆచార పద్ధతులు పాటించాలన్నా నిజంగానే ఒక రకం కేసీఆర్కి మనం గొప్పనే చెప్పుకోవాలి. చాలా ఆచార మర్యాదలు పాటించడం, ఎవరిని వచ్చినాక వాళ్ళకి ఇటువంటి పాటించడం అంటే ఎవరు పాటిస్తారు? ఉండాలేకపోతే ఇంత సాయగోష్ఠిలో ఉండరు ఒక్కో దగ్గర ఓ జాగాలైతే, ముఖ్యంగా రాజకీయ నాయకులు. కానీ ఆయనతో పనిచేసిన వాళ్ళకు ఒకరిద్దరికి ఇట్లా సన్మానం చేసుకోవడం, సత్కరించుకోవడం ఇది గొప్ప విషయమే. సో పుట్టి పెరిగిన గడ్డను వీడి పిల్లలతో శేష జీవితాన్ని గడిపేందుకు శ్రీనివాసరెడ్డి అమెరికా వెళ్తున్న వేళ కేసీఆర్ ఆయనకు జీవితాంతం మర్చిపోలేని బహుమానం ఇచ్చారు. కుటుంబ సమేతంగా ఇంటికి పిలిపించుకొని ఆతిథ్యం ఇచ్చారు, ఘనంగా సత్కరించారు. విత్ లవ్ ఫ్రమ్ కేసీఆర్ అని రాసున్న లాకెట్ను తొడిగి ఖండాలు దాటిన వెంటే ఉంటానని మాటిచ్చారు. ఇక ఆమరణ దీక్షకు 15 ఏళ్ళు. కేసీఆర్ ఆమరణ దీక్ష చేపట్టి రజకి 15 ఏళ్ళట దీక్షా దివాస్ పేరిట బీఆర్ఎస్ పార్టీ పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేపడుతున్నది. ఇక ఏడాది పనితనం ఎట్లున్నది? మీ కుటుంబానికి ఎన్ని స్కీములు అందినాయి? సీఎం ఓకేనా? మార్చుతారని భావిస్తున్నారా? దక్షిణ తెలంగాణ జిల్లాలో రహస్యంగా సర్వే. ఓ కాంగ్రెస్ మంత్రే చేయిస్తున్నట్టు ప్రచారం. ఆయనొద్దు ఈయనొద్దు కేసీఆరే రావాలి. సర్వేలో కుండబద్దలు కొడుతున్న ప్రజానీకం. మరి ఆ మంత్రి ఎవరు రాస్తా అయిపోతుండే కదా, దక్షిణ తెలంగాణ అట. ఇక కాంగ్రెస్కు ఓటేసినందుకు చెంపలేసుకుంటున్నారు. revanth సర్కార్ తీరుపై మండిపడ్డ గౌరమ్మ. ఖమ్మంలో ఏడాది పాలన ప్రచార జాతర కళాకారులతో చిరు వ్యాపారి వాగ్వాదానికి దిగింది. కేసీఆర్ ఉంటే అన్నీ ఇస్తుండేనని వ్యాఖ్య. సోషల్ మీడియాలో వీడియో వైరల్. ఇక మూసీ సాయము మోసమే, పార్లమెంట్ను తప్పుదో పట్టిస్తున్న revanth అంటున్న హరీష్ రావు.
ఇక పాఠశాల చుట్టూ పోలీస్ పహారా. నిన్న ఇక్కడ food poison జరిగినటువంటి మాగునూరు ఘటనకు సంబంధించినటువంటి ఆ ఫోటో ఇది. సో లగచర్ల సెగ, దుద్యాలలో కొత్తగా పోలీస్ స్టేషన్ ఏర్పాటు చేస్తూ నోటిఫికేషన్ విడుదల చేసిన లగచర్ల ఘటనతో సర్కార్ నిర్ణయం. సంబరాల కోసం స్థానిక ఎర, సంక్రాంతి తర్వాత ఎన్నికలంటూ ప్రచారం. అనుకూల మీడియాకు ప్రభుత్వ లీకులు, విజయోత్సవాలు గట్టెక్కించేందుకునని టాక్. కొలిక్కిరాని బీసీ డెడికేటెడ్ కమిషన్ పని, నివేదిక లేకుండా రిజర్వేషన్లు ఖరారు ఎలా? ఇక రైతు సరస్సులో కలెక్టర్కు అవమానం. ప్రజాపాలన విజయోత్సవంలో భాగంగా మహబూబ్నగర్ జిల్లా భూత్పూర్ మండలం అమిస్తాపూర్ శివారులో రైతు పండుగ పేరిట నిర్వహించిన సంబరాల్లో జిల్లా కలెక్టర్ విజయేందిరి బోయినికి అవమానం జరిగింది. మంత్రులు తుమ్మల, రాజనరసింహ, జూపల్లితో పాటు ఉమ్మడి జిల్లా ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధులతో పాటు కాంగ్రెస్ నాయకులు హాజరయ్యారు. వారంతా వేదికపై కుర్చీలో కూర్చున్న కలెక్టర్ మాత్రం వేదికపై పిలిచి కుర్చీ ఇవ్వకుండా నిలబెట్టారు. ఇది ఆ వేదికను ఆ అధ్యక్షతన వహిస్తున్నటువంటి కార్యక్రమం. అది కలెక్టర్ గారే అక్కడ పిలుస్తున్నారు, అధ్యక్షత వహిస్తుంది కాబట్టి పక్కన నిల్చున్నది. దానికి ఓ భూతద్దంలో పెట్టి చూసి ఆగమాగం చేసి ఏంది ఎర్రబెల్లి దయాకర్ రావు ఆ అమ్మాయి ఆ ఎంఆర్ఓనో ఎంపీడీఓనో బాగా ఊపుతున్నాం అన్నదానికన్నా పెద్దదా ఇది? మీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు ఉన్నప్పుడు ఎంపీడీఓని పట్టుకొని ఏమమ్మా బాగానే ఊపుతున్నాం అన్నదానికన్నా పెద్దదా? ఆమె అక్కడ ఆ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తోంది, సభాధ్యక్షత వహిస్తోంది. ఆమె గౌరవమా లేకపోతే మర్యాద కొద్దో పక్కన నిల్చోంది మాట్లాడుతుంటే తప్పేముంది దీంట్లో? కుర్చీ ఇవ్వకుండా అడ్డుకున్నారట. నిన్న ఓ చోట నిజంగానే నేను పోయి చూస్తే.